అక్క.
దోశ తెచ్చావు కదా, ఫీలింగ్ ఏంటి?
ఇప్పుడు నాకు ఆ దోశ తినాలని ఫీలింగ్ ఉంది, ఇప్పుడు ఏం లేదు. తొందరగా
ఇప్పుడు వేడివేడిగా తినేయాలని ఉందా? వేడివేడిగా తినాలని ఉందా? కానీ వేడివేడిగా తినలేము, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను దించి మళ్ళీ ఇంటికి వెళ్ళి అప్పుడు తినాలి.
అప్పుడు మళ్ళీ నేను ఇంటికి రావాలి.
మా ఇంటి దగ్గర ఉండడు తమ్ముడు, అయితే వేరే ప్లేస్లో ఉంటాడు. మాకు తమ్ముడికి ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా టైం పడుతుంది రావడానికి.
అంతే, బాయ్.
దోశ అని చెప్పాను కానీ దోశను చూపించలేదు కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో అనమాట. చూసారా దోశ, దీనికేమో కొబ్బరి చట్నీ ఇచ్చారండి, అలాగే సాంబార్ కూడా ఇచ్చారు. సాంబార్ అంత టేస్ట్ లేదు కానీ కొబ్బరి చట్నీ చాలా బాగుంది. సరే రండి టేస్ట్ చేసేద్దాం. స్పెషల్ దోశ. స్పెషల్ అని ఎందుకన్నానంటే అందులో బంగాళదుంప కుర్మా వేసారనమాట దోశలో, అందుకని చెప్పేసి స్పెషల్ అన్నాను. ఈ దోశ వచ్చేసి ఎనిమిది రియాలు పడిందండి ఖతార్ డబ్బులు అయితే. మామూలుగా అయితే ఐదు రియాలకే వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ ఎనిమిది రియాలు ఎందుకు అబ్బా ఎనిమిది రియాలు అనుకున్నాను. తింటే అవసరం ఉందండి, చాలా బాగుంది. నిజంగా ఎందుకు అలా డబ్బులు వేస్ట్ చేసుకుంటారంటారు, ఎప్పుడు దాచుకోవడమేనా? అప్పుడప్పుడు తినండి. మీరైతే తింటారా దాచుకుంటారా? ఈ లైఫ్ చాలా చిన్నదండి, తినాలనిపించినప్పుడు తినేయడమే, ఏమంటారు?